చెప్పండి.
బాబాయ్ ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి?
Happy sir, okay, no problem.
రోడ్లు బాగున్నాయా?
అన్నీ ఎవ్రీథింగ్ is okay.
పరిశ్రమలు వస్తున్నాయా?
వస్తున్నాయి, వస్తా సార్, డెఫినెట్గా వస్తుంది. ఇది క్యాపబుల్ పర్సన్, ఓకేనా?
ఎందుకంటే ఓకే చంద్రబాబు నాయుడు ఇప్పుడు లాస్ట్ టైం గవర్నమెంట్ చూసారు ఐదేళ్ళు, అప్పుడు ఇప్పుడు మార్పు ఎట్లా ఉంది?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్.
ఎట్లా ఉండేది అంటారు? అంతకుముందు ఎట్లా ఉండేది?
ఇంకా దానికి చెప్పకూడదు, ఎందుకంటే మనం ఒకరిని విమర్శించిన వాళ్ళు అవుతాం.
ఈయనైతే ఈయనైతే క్యాపబుల్ నాయకుడు, అసలు నాయకుడు అంటారు చంద్రబాబు నాయుడు.
ఏది ఏదైతే డెఫినెట్ ఓన్లీ ఫిఫ్టీ ఇయర్స్, ఒక ఐదు సంవత్సరాలు చూడండి సార్. ఇలాంటి వాళ్ళకి ఎంతోమంది ఉపాధి కలిగితే హ్యాపీగా ఈ ఊరు రాష్ట్రం దేశంలో వెళ్ళిపోవాల్సిన పని ఉండదు ఉంటే అది
చంద్రబాబు నాయుడు గారు. నేను చూస్తే వాట్సాప్ లో కూడా కొన్ని పథకాలు సేవలు ప్రకటించారు. వాట్సాప్ లో హాయ్ అని పెడితేనే సర్టిఫికెట్లు ఏమేమి కావాలి అని వచ్చేస్తాయి.
అన్నీ వస్తాయి. ఇంకేం అక్కడ వెళ్ళక్కర్లేదు, సచివాలయంకి వెళ్ళక్కర్లేదు, ఏ వెళ్ళక్కర్లేదు, హ్యాపీ కదండి.
అన్ని అందరి చేతిలో మొబైల్ ఉంటుంది,
ఇప్పుడు మేమంటే చదువుకోలేని వాళ్ళు, మీకు మీకు అన్నీ తెలుసు, ఆ టెక్నాలజీ ఉంటుంది, అన్నీ వస్తున్నాయి కదా సార్.
అందరి చేతిలో మొబైల్ ఉంటాయి.
మన దగ్గర కాల్ దగ్గరకు వస్తుంది, మనం ఆయన మనం ఏమో చేయవలసిన తప్పేముంది? ఓకే, సరైనప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది.
టెక్నాలజీని వాడుకోవడం అంటే చంద్రబాబు నాయుడు గారు అంట
ఆయన డెఫినెట్ అండి. ఇప్పుడు ఆయన రాకముందు నేను IT నేను హైదరాబాద్ ఉండేవాడిని, IT city. అతను అప్పుడు ఒక విజన్ పెట్టాడు. ఈ రోజు ఎంతమంది బతుకుతున్నారు అక్కడ? ఊర్లు విదేశాల్లో బతుకుతున్నారు.
సార్. ఇంకోటి చూసుకోండి,
మొన్న ఎలక్షన్లకి ఎన్ఆర్ఏ వచ్చి సపోర్ట్ చేశారు. ఎందుకు చేశారు?
ఆయన మీద
ఆయన ఉన్న అభిమానే కదా. అది సార్
ఇంకోటి చూసుకోండి, బీసీ కార్పొరేషన్ కూడా నిధులు ప్రకటించారు తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు. మంచిదేనంటారా?
మంచిదే కదా సార్. ఇంతకుముందు పంచాయతీ పంచాయతీ గ్రామాలు ఎక్కడ ఏ సర్పంచ్కి ఏ డబ్బులు వచ్చాయి?
బీసీ బీసీలకు కూడా ఇవ్వడం మంచిదే.
ఎన్ని బిల్లు పెండింగ్ ఉన్నాయి? మంచిదే సార్. ఇంకో బొడికని బొడికని చెయ్యాలి. అది చేస్తేనే ప్రభుత్వం ప్రభుత్వం స్టేబుల్గా ఉంటుంది.
ఇంకా చంద్రబాబు పరిపాలన అంటే మాకు మాత్రం బాగానే ఉంది, నచ్చింది, బాగుంది.
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన? నచ్చింది.
ఎందుకంటే బాగా చేస్తున్నారు కనుక అన్ని మళ్ళీ ముందుండి చేస్తున్నారు, దగ్గరుండి చేస్తున్నారు. పరిపాలన సూపర్గా ఉంది.
రోడ్లు అభివృద్ధి,
మరి అభివృద్ధి బాగుంది. అప్పుడు అప్పుడు మించి కానీ ఇప్పుడు బాగా శుభ్రంగా రోడ్లన్నీ పది దిక్కున చేశారు. కొన్ని అరకు సైడ్ కూడా అంతా మొత్తం ఈ పవన్ కళ్యాణ్ దగ్గరుండి కూడా అన్ని దగ్గరుండి ఎన్నో రోడ్లు చాలా శుభ్రంగా ఉంది.
మొన్న పరిశ్రమలు కూడా తీసుకొస్తున్నారు,
ఆ పరిశ్రమలు బోల్డు వస్తున్నాయి అందరికీ.
లోకేష్ కూడా చేస్తున్నారు,
లోకేష్ కూడా మంచి పని చేస్తున్నారు. అందరినీ విదేశాల్లో ఉండిపోయిన వాళ్ళు కూడా అంతమంది తీసుకొస్తున్నారు. మంచి పనులు అన్ని కూడా బాగున్నాయి.
స్టీల్ ప్లాంట్ కూడా నిధులు ఇచ్చారు నేను
ఆ స్టీల్ నిధులు స్టీల్ ప్లాంట్కి వచ్చింది, దీనికేముంది తప్పేముంది ఇందులో?
మన బడ్జెట్ లో కూడా మంచి నిధులు జాడారు.
మంచి కేటాయిస్తున్నారు కదా, అందరు తెలిసిందే ఉంది, అందరికి తెలిసిన విషయమే కదా.
బాబాయ్ ఇప్పుడు ఈ బీసీ కార్పొరేషన్ వీటికి కూడా ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు ఇచ్చాడు చంద్రబాబు, ఎట్లా అనిపిస్తుంది
మరి మంచిదే కదా, మంచిదే కదా చేయడం.
డబ్బులు ఇవ్వడం?
ఎవడు మంచిదే కదా. ఇవాడు మంచివాడు అంటారు కానీ ఎవరు మంచోడు ఎలాగ అంటాం అందరికి.
బీసీలు అందరికీ. ఇంకోటి కూడా గీత కార్మికులకి పది పర్సెంట్ అన్నాడు చంద్రబాబు, వైన్ షాప్ వైన్ షాప్ వీళ్ళు వచ్చాం వైసీపీ వాళ్ళు దాని గురించి కోర్టులో కేసు వేసారు.
ఆ అది ఎలాగ అవుతుంది? ఇప్పుడు ఎవరికి ఇచ్చింది మామూలుగా చేసి మంచి మంచి పనే కానీ చెడ్డ పని కాదు కదా.
చెడ్డ పనికి కూడా వీళ్ళు కోర్టుకు వెళ్తారు.
అలాగే కిట్టడం వాళ్ళు అనేక రకాలుగా చేస్తారు, అన్ని కొంచెం చెప్తారు. అన్నీ ఏముందండి, కిట్టగా ఆడు ఆడు ఓడిపోతే వీడి మీద చెప్తారు, మంచి పని చేసి వాడి మీద బుడదల్లి కూడా ఉంటాడు ఉండగా.
మొత్తానికి చంద్రబాబు నాయుడు బాగానే చేస్తాడు
మాకు నచ్చింది, బాగానే ఉంది. అందులో మేమేమైనా హీరో పార్టీ కాదు ఆ పార్టీ కాదు, నువ్వు వాస్తవం వాస్తవం చెప్తున్నావు అంతే. అతను నా పరిపాలన నాకు బాగా నచ్చింది.
బాబాయ్. ఇప్పుడు బీసీ కార్పొరేషన్కి మొన్న ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు కేటాయించారు చంద్రబాబు.
అవును. అవును సార్, బాగానే ఉంది నాన్న, బాగానే ఉంది.
ఎట్లా అనిపిస్తుంది? కేటాయిస్తే మంచిదంటారు.
మంచిదే.
ఇప్పుడు వైన్ షాపులు మనం కేటాయించారు కదా, కేటాయింపులో పది పర్సెంట్ కలుగీత కార్మికులు కేటాయిస్తానని చంద్రబాబు గారు చెప్పారు.
అవును అవును, మంచిదే నాన్న, అందరూ బతకాలి కదా నాన్న.
అది మంచిదేనంట? అంటే ఇప్పుడు కలుగీత వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళకి కేటాయింపు వస్తాం వల్ల మంచిదేనా?
మంచి మంచిదే నాన్న, అన్నీ మంచివే.
కానీ దాని మీద వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, దాన్ని ఏమంటారు?
మరి వాళ్ళకి అంతే. మరి ఇప్పుడు ఇప్పటికే వెనకబడిపోయింది మన ఆంధ్ర, ఏది లేకుండా చేశారు. మళ్ళీ కోర్టుకి వెళ్ళడానికి బుద్ధి ఉండాలి కదా మరి వాళ్ళకి. అది అదే ఉద్యోగాలు చేసే వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చినాడు కదా అప్పుడు, ఎవరికి ఏమి లేదు.
ఇలాంటి కార్మికుల మీద కూడా కోర్టుకు వెళ్తాం అంతకుముందు.
మరి నలభై ఐదు సంవత్సరాలకి వాళ్ళకి ఏది చేసుకోలేరండి. ముసలి వాళ్ళకి ఇస్తే ఒక అరవై సంవత్సరాలు ఎలాంటి వాళ్ళకి ఇచ్చినా బతుకుతారు. నలభై ఐదు సంవత్సరాలు పద్దెనిమిది వేలు ఇవ్వాలని ఉందా? అందరికి ఇవ్వాలని ఉందా? గవర్నమెంట్కి ఏదో మేలు చేసి పేదలు చూసేలాగా ఉండాలి కానీ ఇవన్నీ అనవసరం కదండి.
ఎట్లా చంద్రబాబుది బాగానే ఉంది అయితే,
చంద్రబాబు ఇప్పుడు బాగానే ఉంటుంది సార్, ఇప్పుడు బాగానే ఉంటుంది, బాగానే చేస్తారు, బాగానే చేస్తారు.
డెవలప్మెంట్ కూడా బాగానే చేస్తారు. IT పరిశ్రమలు తేటం, లోకేష్ కానీ.
అవును, అన్నీ చేస్తున్నారు సార్, అన్నీ బాగానే చేస్తారు.